Hello everyone, welcome back ishavicky's channel. ఈరోజు జామ్ని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక 4 యాపిల్స్ని ఇక్కడ నేను తీసుకున్నానండి. దీన్ని పీల్ అవుట్ చేసేయండి. ఇలా ఈ యాపిల్స్ అన్నిటిని పీల్ అవుట్ చేసిన తర్వాత ఒక బీట్రూట్ని తీసుకొని దాన్ని కూడా ఇలా కట్ చేసేసి పీల్ అవుట్ చేసేయండి. 4 యాపిల్స్కి ఒక బీట్రూట్ అనేది సరిపోతుందండి. ఇలా పీల్ అవుట్ చేసిన తర్వాత వాష్ చేసేసుకొని వాటర్తో క్లీన్ చేసి యాపిల్ని అలాగే బీట్రూట్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. యాపిల్ని అలాగే బీట్రూట్ని కూడా మనం వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా యాపిల్స్ అన్నీ ఒక బౌల్లోకి షిఫ్ట్ చేయాలి. ఈ బౌల్ ఎలా ఉండాలంటే మనకి డబల్ బాయిలింగ్కి ఈజీగా ఉండేలాగా షిఫ్ట్ చేసుకోండి. ఇలాగా బీట్రూట్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసి అన్నిటిని కలిపేసి వీలైనంత వరకు బీట్రూట్ని చాలా సన్నగా తరుక్కోండి. అప్పుడు ఈజీగా మనకి ఇవన్నీ బాయిల్ అవుతాయండి. స్టవ్ మీద ఇలా ఒక కుక్కర్ కానీ లేదా మీరు డబల్ బాయిలింగ్ దేనిలో చేయాలనుకుంటే అలా తీసుకొని ఒక గిన్నెని తీసుకొని దానిలోకి వాటర్ని యాడ్ చేసేసి ఇలా పెట్టేయండి. ఇలాగా గిన్నెని పెట్టేసిన తర్వాత ఒక మూతని క్లోజ్ చేయొచ్చు, లేదా కుక్కర్ మూతనే ఇలా పెట్టేయచ్చండి. విజిల్ పెట్టకుండా లోపల గ్యాస్ కట్టర్ కూడా పెట్టకుండా ఇలా మీరు పెట్టేయచ్చండి. ఎగ్జాక్ట్గా ఇది 10 to 15 మినిట్స్లో నాకు ఇదంతా బాగా బాయిల్ అయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 మినిట్స్ ఇలా కుక్ చేసుకోవాలి. యాపిల్ ఎంత మెత్తగా ఉడుకుతుందో సేమ్ అలాగే బీట్రూట్ కూడా బాగా ఉడకాలండి. లేకపోతే జామ్ తినేటప్పుడు బీట్రూట్ స్మెల్ అనేది వస్తుంది, అంటే బీట్రూట్ ఫ్లేవర్ అనేది తెలుస్తుంటుంది. సో బాగా మగ్గిన తర్వాత ఇలా ఒక వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత దీనిని మనం బ్లెండ్ చేసుకోవాలి. అంటే బ్లెండ్ చేసుకొని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలండి. చాలా మెత్తగా ఉండాలి మనం బ్లెండ్ చేసుకుంది. ఒకవేళ మెత్తగా ఉందో లేదో తెలియకపోతే, అర్థం కాకపోతే ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని దాని సహాయంతో ఇలాగ మనం చెక్ చేసుకోవాలండి. నాకు ఇక్కడైతే చాలా మెత్తగా బ్లెండ్ చేసుకున్నాను కాబట్టి నాకేమీ ఎక్సెస్ ఏం రాలేదండి. చాలా మెత్తగా బ్లెండ్ చేసుకున్నాను. సో నాకు ఈ ప్యూరీ అనేది 1 కప్ దాకా కలెక్ట్ అయిందండి. మనం మెజర్ చేసుకోవాలి ఎంత అయింది అనేసి. 1 కప్ అయింది నాకు. సో ఇప్పుడు మనం వేరొక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించేసి ఈ ప్యూరీని దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఆ బౌల్లోకి వేసేసి దీన్ని 5 to 6 minutes బాగా రోస్ట్ చేయాలండి. అంటే ఇలాగా ఒక గెరిటె సహాయంతో బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది బాగా ఉడకాలండి. అంటే 5 to 6 minutes time పడుతుందండి. బాగా ఇలా గెరిటతో ఇలా మిక్స్ చేస్తూ 5 to 6 minutes ఇలా బాగా కలయబెట్టండి. ఇలా కలిపిన తర్వాత దీనిలోకి మనం 1 కప్ ప్యూరీని తీసుకున్నాం కాబట్టి దీనిలోకి 3/4 కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మిశ్రమంలో ఈ షుగర్ అంతా మెల్ట్ అయిపోయి బాగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మనం ఇలాగా ఈ మిశ్రమం అనేది థిక్ అయ్యే వరకు మనం గెరిటతో మిక్స్ చేస్తూ ఉండాలండి. మనకు అర్థమైపోతుంది, అంటే జామ్ని అందరూ చూస్తూనే ఉంటారు కదా, ఈజీగా అర్థమవుతుందండి ఈ కన్సిస్టెన్సీ అనేది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు షుగర్ యాడ్ చేసిన తరువాత కూడా 5 మినిట్స్ ఇలాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి, చిటికెడు అని చెప్పచ్చు. సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా బాయిల్ అయ్యే టైంలో దీనిలోకి కొంత నిమ్మరసంని యాడ్ చేసుకోండి. నిమ్మరసాన్ని ఎందుకు యాడ్ చేస్తున్నాము అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసం నిమ్మరసంని మనం యాడ్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ మనకి ఎలా అర్థమవుతుంది అంటే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేయండి. మనం యాడ్ చేసిన మిశ్రమం అనేది జారకుండా ఎక్కడ వేస్తే అక్కడ అలానే ఉండిపోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా నేను చూపించిన విధంగా ఉంటే పర్ఫెక్ట్గా జామ్ అనేది రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా మనం ఈజీగా జామ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన దాన్ని ఒక 10 to 15 minutes పక్కన ఉంచేయండి. చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక గాజు సీసాలోకి షిఫ్ట్ చేసేసుకోండి. చూస్తున్నారు కదండి, బీట్రూట్ పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి
ఇలా జామ్లో యూజ్ చేయడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారండి. సో బీట్రూట్ కూడా వాళ్ళకి తినిపించిన వాళ్ళం అవుతాము. సో అందరూ తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసిన జామ్ని బ్రెడ్ కూడా అప్లై చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉందండి, నిజంగా బయట తీసుకున్న జామ్ లాగానే ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఒకసారి కామెంట్ బాక్స్లో మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది నాకు చెప్పండి. నేను ఇక్కడ ఇంత ప్రాసెస్ చూపించాను మీకు అర్థం అవ్వాలని, కానీ చాలా ఈజీగా తక్కువ టైంలో, అంటే కట్ చేసుకున్న తర్వాత మ్యాక్సిమం 10 to 15 మినిట్స్లో ఇది ప్రిపేర్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను తింటున్నాను కూడా, చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అసలు రిజల్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంకేదైనా రెసిపీస్ కావాలి అంటే మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.